దీనికోసం ఒక కంప్లీట్ వార్ రూమ్ పెట్టినాం. వార్ రూమ్ని స్వయంగా ఉప ముఖ్యమంత్రి గారు పర్యవేక్షిస్తున్నారు. అధికారులతో పాటు ఐఎస్బికి సంబంధించిన వాళ్ళు, నీతి ఆయోగ్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇందులో భాగస్వాములు ఉన్నారు. ఈరోజు నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నా, మాకు role model China, Japan, Germany, South Korea and Singapore. ఆ దేశాలు వేగంగా ఎలా అభివృద్ధి చెందినాయి, ప్రపంచ దేశాలలో బలమైన ఆర్థిక వ్యవస్థగా China, Japan, Germany, South Korea and Singapore ఏ విధంగా రాణించినాయో వాళ్ళనే ఆదర్శంగా తీసుకుంటున్నాం, వాళ్ళతోనే పోటీ పడదలుచుకున్నాం. మా పోటీ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, కర్ణాటకనో తమిళనాడు ఇంకో రాష్ట్రమో కాదు. మా పోటీ అభివృద్ధి చెందిన దేశాలే. China, Japan, German, Singapore, South కొరియాతో మేము పోటీ పడదలుచుకున్నాము. వాళ్ళనే ఆదర్శంగా తీసుకుంటున్నాం, వాళ్ళతోనే పోటీ పడదలుచుకున్నాం. ఆయా దేశాల నుంచి కూడా పెట్టుబడులను ఆకర్షించదలుచుకున్నాము. మేము తెలంగాణలో పెట్టుబడులు పెట్టకపోతే భవిష్యత్తులో ఏదో కోల్పోతామని ఆ దేశాల్లో ఉండే బడా పారిశ్రామికవేత్తలను, పెద్ద పెద్ద పరిశ్రమలను కూడా ఆకర్షించి తెలంగాణకి తీసుకురాబోతున్నాము. దానికి మీ అందరి సహకారం ఉండాలి. ఒక పాజిటివ్ అప్రోచ్తో మనందరం కలిసి భవిష్యత్తు ప్రణాళికకు ఈ తెలంగాణ రైజింగ్ 2047 పాలసీ డాక్యుమెంట్కు మీ అందరి సహకారం ఉండాల్సిందిగా ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
దయచేసి పాత్రికేయ మిత్రులందరికీ కూడా సమాధానం ఉంటుంది. అంత లోపల గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా తెలంగాణ గ్లోబల్ సమ్మిట్కు సంబంధించిన ఆహ్వానానికి సంబంధించి దాని ఆవిష్కరణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీద జరుగుతుంది.
తెలంగాణ రాష్ట్రం సమగ్రంగా సుస్థిరంగా అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని, మన పోటీ విశ్వవేదికపై విశ్వ వేడుకగా నిర్వహించుకోబోతున్న పండగ అదిగో ఆనరబుల్ సీఎం గారి చేతుల మీదుగా ఆవిష్కృతమవుతోంది. మరి ప్రజలందరకు ఈ పండుగ సంబరాల్ని మనస్ఫూర్తిగా ఆస్వాదించేలా అందించే పాత్రికేయ ప్రతినిధులందరకు ఈ వేదిక నుంచి ఈ పవిత్రమైన సందర్భంలో శుభాకాంక్షలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయం వేదికగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఈ పత్రికా సమావేశంలో ప్రజలందరికీ ఆహ్వానం అందిస్తున్న శుభతరుణం ఇది.
Thank you.
Telangana rising global summit December 8, 9, 2025. వేదిక భారత్ ఫ్యూచర్ సిటీ. ఆ పేరులో తీరులో మన రాష్ట్రాన్ని జాతీయ స్థాయిలో ముందుంచటం, అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలు అందించటం స్వయంగా ఆనరబుల్ సీఎం గారు ప్రపంచవ్యాప్త ప్రతినిధులకు వ్యక్తిగత లేఖ రూపంలో ఆహ్వానం అందిస్తున్నారు. మరి ఇందాకే ఆనరబుల్ సీఎం చెప్పినప్పుడు క్యూర్ ప్యూర్ రేర్ అనే ఈ ఎకానమీ ఆర్థిక వికాసం ప్రజలందరి కోసం, ప్రజాపాలన ప్రభుత్వం ప్రజల కోసం అని నిరూపిస్తూ మరి.